ఇద్దరు స్నేహితులు ఉండాలంటే ఇద్దరు స్నేహితులకు ఒకే విధమైన అలవాట్లు, అభిరుచులు ఉంటాయి. ఏ స్నేహితునికి ఏ అభిరుచి ఉంటుందో అలాంటి వారు స్నేహితులు అవుతారు. అతనికి ఒక వ్యక్తికి ఎలాంటి అలవాట్లు ఉంటాయో అలాంటి అలవాట్లు కలిగిన వ్యక్తులే స్నేహితులు అవుతారు. దుష్టత్వంలో జీవించేవారు స్నేహితులుగా ఉంటారు. నీతిమంతులుగా ఉండే వాళ్ళంతా స్నేహితులుగా ఉంటారు. నీతిమంతుడు దుష్టునితో స్నేహం చేయలేడు. దుష్టత్వంలో జీవిస్తున్న వ్యక్తి కూడా నీతిమంతునితో స్నేహం చేయలేడు. ఒకవేళ స్నేహం చేయాలని చూసినా ఆ స్నేహం కొన్ని రోజుల వరకే నడుస్తుంది. అతని ఆలోచనలు ఇతని ఆలోచనలు కలవనందువలన ఇద్దరు విడిపోతారు. అయితే పరిశుద్ధమైన దేవుడు నీతిమంతుడు, న్యాయవంతుడు. ఆయనతో హానోకు నడవడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే దేవునిలో ఉండే లక్షణాలు హానోకులో ఉంటేనే తప్ప మూడు వందల సంవత్సరాలు దేవునితో నడవలేడు.